Hi viewers, recent టైమ్స్లో కొంతమంది శాడిస్టులుగా, శాడిస్టుల యొక్క అమ్మ మొగులుగా తయారవుతున్నారు. నలుగురు ఒక చోట ఉన్నప్పుడు ఒక పాయిజనస్ గ్యాస్ గాల్లో వదలటం, ఏదైనా దిక్కుమైన స్ప్రేలు కొడతాం, లేదా అక్కడ ఏదో పెట్టారని చెప్పేసి బాంబులు ఏదైనా భయపెడతాం, ఏదో చేస్తున్నారు అసలు. Pushpa two cinema గురువారం వచ్చేసి Mumbai లో bhandra ఏరియాలో ఆడుతుంది. ఒక సినిమా హాల్ థియేటర్. ఇంటర్వెల్ అయిపోయింది, ఇంటర్వెల్ నుంచి వచ్చారు. ఒక్కసారిగా ఏదో రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి స్మెల్, కొంతమందికి అసలు దగ్గు వస్తుంది, ఇంకొంతమంది వామిటింగ్స్ అయిపోయినాయి. అలా ఎక్కువ మంది ఇక దాంతో అంతా అరిచేశారు, డోర్లు ఓపెన్ చేశారు. థియేటర్ యజమానికి సౌండ్ లేదు అసలు, ఏమైంది ఏంటో అర్థం కాలేదు అక్కడ. ఇమీడియట్గా పోలీసులు ఫోన్ చేశారు, వాళ్ళు వచ్చారు. ఏమైంది ఏంటి, ఏదో డిఫరెంట్ స్మెల్ అండి, మా వల్ల కావట్లేదు, మేము పీల్చలేకపోయాం, అసలు కడుపులో మొత్తం తిప్పేసింది, వామిటింగ్స్ అయినాయి. ఇమీడియట్గా ఇక క్లీనింగ్ డిపార్ట్మెంట్ మొత్తం క్లీన్ చేయించి పోలీసులు వచ్చి మొత్తం చెక్ చేసి ఇక ఆ తర్వాత షో వేశారు. ఒక twenty minutes twenty five minutes. ఏంటంటే వీళ్ళల్లో ఎవడో మొత్తానికి స్ప్రే కొట్టాడు, ఇంటర్వెల్ సమయంలో కావచ్చు, ఇంటర్వెల్ తర్వాత కావచ్చు, మధ్యలో కావచ్చు, ఎదవ ఎవడో కానీ. సో దయచేసి థియేటర్ యాజమాన్యం అందరి దగ్గర ఉన్నటువంటి వస్తువులు చెక్ చేయండి ఈసారి జాగ్రత్తగా. ఏదైనా తేడా ఉందంటే ముందు వాడు లోపల పడేయండి, ఆ వస్తువులు తీసి అవతల పడేయండి. సమ్ టైమ్స్ థియేటర్ యాజమాన్యం సంబంధించిన పనిచేసే వాళ్ళు ఉంటారు, మళ్ళీ చాలా ప్రాక్టికల్గా థియేటర్ దగ్గర పనిచేసే వాళ్ళు ఉంటారు, టెక్నీషియన్లో నార్మల్ వాళ్ళు ఎవరో ఒక స్టాఫ్, వాళ్ళు ఎవడో పనికి వాళ్ళు ఉంటాడు. వాడు ఏం చేస్తాడు, ఏసీ థియేటర్ కదా, మంచి స్మెల్ వచ్చేందుకు గాను ఓ స్ప్రే లాంటిది అందులో కొడతాడు, స్ప్రే చేస్తాడు వాడు. Then అది ఏసీ కూడా మనకు బయటకు వచ్చింది. నేను చాలా వరకు థియేటర్కి వెళ్ళకుండా ఉంటున్నాను ఈ మధ్య, ఎందుకంటే నాకు ఆ స్మెల్ పడతలేదు ఒక్కోసారి. మొదట బాగానే ఉండిద్ది, ఇంటర్వెల్ తర్వాత ఏసీ ఆన్ అయిన తర్వాత ఏదో స్మెల్ వచ్చింది. ఆ స్మెల్ ఒక్కోసారి కొంచెం పంజెంట్ గట్టి ఘాటుగా ఉండేది, మన వల్ల కాదు, మన ముక్కులు చాలా సెన్సిటివ్. సో ఆ రకంగా ఆ రోజు అయ్యి ఉండేది. అయితే థియేటర్ సిబ్బంది ఎవడైనా కొట్టుంటాడు తేడాగా, లేదా థియేటర్ మధ్యలో ఎవడైనా ఏదైనా చేసి ఉండాలి. కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండండి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు. అయితే వీలైతే నన్ను అడిగితే ఎటు శీతాకాలమే కాబట్టి మాస్కులు అయితే క్యారీ చేయండి.